బ్రేకింగ్ చూస్తున్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. వరద ప్రభావంతో రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్న పరిస్థితులను వరంగల్లో చూస్తూ ఉన్నాం. మహబూబాబాద్ dornakal వద్ద రోడ్డు పూర్తిగా తెగిపోయినట్టు మనకు సమాచారం అందుతోంది. ఇక వర్షాలు వరదల కారణంగా 432 రైళ్లను దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసినట్టుగా తెలుస్తుంది. కాజీపేట dornakal, dornakal Vijayawada రైళ్లు రద్దు చేసినట్లుగా కూడా సమాచారం అందుతోంది. ఇక ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అయితే భారీ వర్షాలు దంచి కొడుతున్నాయి. వరద ప్రభావంతో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. మహబూబాబాద్ dornakal వద్ద రోడ్డు పూర్తిగా తెగిపోయింది. వర్షాలు వరదల కారణంగా 432 రైళ్లను రద్దు చేసినట్టుగా దక్షిణ మధ్య రైల్వే స్పష్టం చేసింది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరద ప్రభావంతో రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. మహబూబాబాద్ dornakal వద్ద రోడ్డు తెగిపోయినట్లుగా సమాచారం. వర్షాలు వరదల కారణంగా 432 రైళ్లను రద్దు చేసింది దక్షిణ మధ్య రైల్వే. ఇక వరంగల్లో వరద పరిస్థితికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు. అశోక్,
వంశీ, మనం చూస్తున్నాం ప్రస్తుతం మహబూబాబాద్ మరిపెడ బంగ్లా
చూస్తున్నాం ప్రస్తుతం మహబూబాబాద్ మరిపెడ బంగ్లా మధ్య ఉన్నటువంటి జాతీయ రహదారి ఇది. ఏదైతే చూడొచ్చు, ఇంకా వర్షం పడుతూనే ఉంది. మనం చూసినటువంటి ఈ బ్రిడ్జ్ దగ్గర ఇంత పై నుంచి దాదాపు 50 ఫీట్లు కింద నుంచి పైకి చూసుకుంటే దాదాపు 50 ఫీట్ల ఎత్తు నుంచి పోయినటువంటి దృశ్యం నిన్నంతా కూడా ఇవాళ కూడా ఎట్లా పోతుందో చూస్తున్నాం. మొత్తం ఈ హైవే అంతా కట్ అయిపోయింది. ఇటు ఖమ్మం నుంచి ఇటు హైదరాబాద్. నిన్న ఇదే ప్రాంతంలో ఏదైతే మొన్న రాత్రి అర్ధరాత్రి తండ్రి కూతురు ఇద్దరు కూడా ఎయిర్పోర్ట్కు వెళ్తున్నటువంటి క్రమంలో ఈ వాగులోనే, ఆకేరు వాగు అంటారు, ఇక్కడ ఇద్దరు కూడా కొట్టుకుని పోయి దాదాపు అక్కడ కనిపిస్తున్నటువంటి గుట్టల అవతల కూడా ఇద్దరి మృతదేహాలను దొరికడం జరిగింది. మనం చూడొచ్చు, ఇంత భారీ ఎత్తున వరదలు వస్తున్నటువంటి క్రమంలో మహబూబాబాద్ జిల్లా అంతా కూడా అతలాకుతలం అవుతుంది. ఎక్కడ చూసినా కూడా మొత్తం ఇసుక మేటలు వేసి ఉన్నాయి. పెద్ద పెద్ద హైవేకి సంబంధించింది రోడ్లన్నీ కూడా కల్వర్ట్లు పెద్ద ఎత్తున కూడా కొట్టుకుని పోయాయి. ఇంత పెద్ద హైవేకి సంబంధించి మనం చూస్తాం హైవే నిర్మాణం ఎంత పెద్దగా ఉంటుందో చూడొచ్చు. ఆ చెట్లు చూడొచ్చు.
కూడా
కూడా విజృంభించి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఎగువన అటు నెక్కొండ కావచ్చు, అటు దంతాలపల్లి, అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్న సందర్భంలో ఇక్కడికి వచ్చాయి. సో మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా జనం అంతా కూడా ఇక్కడికి వచ్చి పోతున్నారు. ఇంత పెద్ద ఎత్తున కాదు, గత 56 ఏళ్ళ నుంచి కూడా ఇంత పెద్ద ఎత్తున వాగు ఎప్పుడు కూడా రాలేదు, ఇంత పైనుంచి రాలేదు అని చెప్పేసినటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. ఏదేమైనప్పుడు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రధానంగా అటు ములుగు ఏజెన్సీ కావచ్చు, మహబూబాబాద్ జిల్లాలో ప్రధానంగా భారీ నష్టాన్ని మిగిల్చిందని చెప్పుకోవచ్చు. ఈ ప్రభావం వల్ల ఇక్కడ చూస్తున్నాం ఇంకా
వల్లనే ఇక్కడ చూస్తున్నాం ఇంకా తేలికపాటి వర్షం పడుతుంది. అలాగే వాగులు వంకలు పొంగిపోతున్నటువంటి దృశ్యం చూస్తున్నాం. ఏదైతే ఒకవైపు సూర్యాపేట జిల్లాలో ఇప్పటికే చూసాం, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి సంబంధించి రామాపురం ఎక్స్ రోడ్ దగ్గర తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది, రాకపోకలు నిలిచిపోయాయి. ప్రస్తుతం అయితే చూస్తున్నాం ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో చూడొచ్చు. నిన్న వర్షం దాటికి ఏదైతే హైవే మీదుగా ఉన్నటువంటి కల్వర్ట్ బ్రిడ్జ్ ఇది సంబంధించి
చెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా కొట్టుకొని వచ్చి ఈ రోడ్డుపై ఆగిపోయినటువంటి సందర్భం ఉంది. నిన్న ఏదైతే మొన్న అర్ధరాత్రి హైదరాబాద్ లో విమానాశ్రయానికి చేసినటువంటి ఖమ్మం జిల్లా కారేపల్లి గంగారం తండాకి చెందినటువంటి తండ్రి కూతురు కూడా ఎయిర్పోర్ట్ కు వెళ్ళేటువంటి క్రమంలో ఆమె హైదరాబాద్ లో ఉంటుంది. కూతురు ఆమెని ఎయిర్పోర్ట్ లో నిన్న ఉదయం పంపించాల్సి ఉంది. కానీ మొన్న అర్ధరాత్రే భారీగా వర్షాలు పడుతున్న సందర్భంలో ఇదే ఆకేరు వాగులోనే తండ్రి కూతురు కూడా గల్లంతయ్యారు, కారుతో పాటు కొట్టుకుని పోయారు. సో ఇప్పటికే మహబూబాబాద్ జిల్లాలో తీవ్రమైన నష్టం ఉంది. మనం చూడొచ్చు, కే సముద్రం దగ్గర రైల్వే ట్రాక్ మొత్తం పూర్తిగా గాల్లో తేలుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే 435 పైగా ట్రైన్లను రద్దు చేసింది దక్షిణ మధ్య రైల్వే. మరోవైపు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి సంబంధించి అదే పరిస్థితి. సో ఇక్కడ చూసినట్టయితే చాలా దుర్భిక్షమైన పరిస్థితి ఉంది. వర్షాకాలం 60-70 ఏళ్లలో ఎప్పుడు కూడా ఈ స్థాయిలో వర్షాలు రాలేదు, ఇంత నష్టం జరగలేదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అంటున్నారు. మొత్తం పొలాలన్నీ కూడా ఇసుక మేటలు వేసి పొలాలన్నీ కూడా కొట్టుకుపోయాయి, తోటలన్నీ కూడా ధ్వంసమయ్యాయి. సో రోడ్లన్నీ కూడా మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి చూడొచ్చు. ఈ హైవేకి సంబంధించి ఇది తుంగతుర్తి అంటే హైదరాబాద్ విజయవాడ కనెక్టివిటీ నకిరేకల్ నుంచి ఇటు ఏదైతే మహబూబాబాద్ మీదుగా ఖమ్మం జిల్లా కొత్తగూడెం మీదుగా ఇట్లా వెళ్తుంది. సో ఈ రహదారికి సంబంధించిన దానిపై ప్రస్తుతం తీవ్ర ఇబ్బందులు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నాయి.
Right
ఏదైనప్పటికీ కూడా మహబూబాబాద్ జిల్లాలో తీవ్రమైనటువంటి నష్టాన్ని మిగిల్చాయి. సో స్థానిక ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లో పర్యటిస్తున్నారు. సీతక్క సైతం ఇప్పటికే సమీక్ష నిర్వహించింది, క్రియలో ఇక్కడ ఉంటారు. మరోవైపు మరి కాసేపు సీఎం రేవంత్ రెడ్డి సైతం ఖమ్మం జిల్లాకు వస్తున్నారు. సో ఖమ్మం జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. ఖమ్మం జిల్లాలో కూడా తీవ్రమైన నష్టం అయితే మనకు కనిపిస్తుంది. అటు సూర్యాపేట జిల్లాలో కోదాడపట్నం ఇంకా జలమయంగా ఉన్నది. అటు హుజూర్ నగర్, ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా తీవ్రమైన నష్టం మిగిల్చింది వర్షాలు.
right
అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పటికే స్థానికంగా పరిశీలన చేస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం చూసినట్టయితే రెండు రోజులుగా చూసినటువంటి భారీ వర్షాలు ప్రధానంగా ఇటు ములుగు కావచ్చు, ఇటు మహబూబాబాద్ జిల్లా కావచ్చు, ఇటు ఖమ్మం కావచ్చు, సూర్యాపేట జిల్లాలో తీవ్రమైన నష్టాన్ని మనం మిగిల్చిన పరిస్థితి మనం చూస్తున్నాం.
thank you Ashok.